మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
Hyderabad Jubilee హిల్స్లోని తన నివాసంలో ఆగంతకుడు చొరబడిన ఘటనపై మహబూబ్ నగర్లో ఎంపీ డీకే అరుణ అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత రాత్రి హైదరాబాద్లోని తన ఇంట్లో జరిగిన ఆగంతకుడి చొరబాటు ఘటన భయాందోళనకు గురిచేస్తుందని, నా భద్రతపై పలు అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు. తాను సీఎం ఉండే ఏరియాలోనే ఉంటానని, అయినా దుండగులు చొరబడుతున్నారని అన్నారు. గత రాత్రి ఓ దుండగులు నా ఇంట్లోకి వెనక్కి కిచెన్లోకి ప్రవేశించి గంటన్నర పాటు కలియదిరిగి వెళ్లిపోయాడని, ఇది ముమ్మాటికి అనుమానాలకు తావిస్తుందన్నారు. అసలు ఈ దుండగులు నా ఇంట్లోకి ఎందుకు చొరబడ్డారో అన్న విషయం ఆలోచిస్తేనే భయం వేస్తుందని అన్నారు.
ఇది చూస్తే ఇది డైనింగ్, ఇది కిచెన్, కిచెన్ ఇది కిచెన్, ఇదేమో డైనింగ్ హాల్లోకి పోతుంది డోర్, ఇక్కడనేమో కిచెన్ బయటికి పోతుంది, వాషింగ్ ఏరియా ఉంటుంది. ఈడ కిటికీ ఉంది ఒకటి, ఆ కింద కిటికీ పగలగొట్టుకొని దాంట్లోకి తీసేసి ఇప్పేసిండు మొత్తం వాడు ఫ్రేమ్ ఫ్రేమ్ ఇప్పేసి దాంట్లోకి వెళ్ళి నరుక్కుంటూ వచ్చిండు.
ఉండననే నేను సీసీ కెమెరాలు పెట్టించుకున్నాను. ఇప్పుడు ఎంతసేపు కూడా వాచ్ చేసుకోవడానికి కోసం. ఎప్పుడు బయట తిరుగుతుంటా నేను, ఇంట్లో పిల్లలు ఉంటారని.
మమ్మల్ని ఎట్లా ఫీల్ అయ్యారు పొద్దున్నే?
నా మన నా మనమరాలు ఆమె ఒకతే, అంటే నా పెద్ద పాప పెద్ద పాప కూతురు నా దగ్గరే ఉంటారు వాళ్ళు. సో ఆమె రూమ్లోకి వచ్చిపోయింది అన్నప్పుడు భయపడతారు కదా న్యాచురల్గా, న్యాచురల్గా భయపడతారు. ఇంట్లో అందులో ముగ్గురు అమ్మాయిలు నా దగ్గర నా దగ్గర వర్క్ చేస్తున్న అమ్మాయి కూడా ముగ్గురు అమ్మాయిలు లేడీసే, ఇద్దరు అమ్మాయిలు దాంట్లో డైవర్స్ ఇది, ఇంకొక అమ్మాయి కూడా కాలేజ్ అమ్మాయి, కాలేజ్ అయిపోయిన అమ్మాయి ఉంది ఒక అమ్మాయి, ఇంకొక అమ్మాయి కూడా. సో ముగ్గురు అమ్మాయిలు కూడా కలిసే ఉంటారు, ఎప్పుడు కలిసి దగ్గర దగ్గరే పడుకుంటారు, ఒక దగ్గరే ఉంటారు. వాళ్ళు ముగ్గురు వరుసగా కలిసి పండుకుంటారు. కానీ ఎవరైనా ఇటువంటి వచ్చినప్పుడు సేఫ్టీ అమ్మాయిలదైనా మాదైనా ఎవరిదైనా సేఫ్టీ సేఫ్టీనే కదా. ఎవరికైనా సపోజ్ అమ్మాయిలే ఆ టైంలో లేచింది అనుకోండి, మెలకు వచ్చింది అనుకోండి, వాడు కదిలిండ్రు, మీ శబ్దమై లేచింది అనుకోండి, అమ్మాయిల మీద ఏం ఏ రకమైనటువంటి దాడి చేస్తుందో తెలియదు కదా మనకు. ఎవరిదైనా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎవరిదైనా సెక్యూరిటీ సెక్యూరిటీనే కదా.